ఇంకా డోపడతాం నీ కోసం వెయిట్ చేస్తుందని చెప్పాను కదా పదా అనుంచండి అవసరం అయితే లేపు వచ్చేస్తాను విరాట్ సాబ్ అయినా సాబ్ ఆ విరాట్ సాబాయ్ సాబ్ విరాట్ సాబా సాబ్జీ విరాట్ సాబాగాయ్ సాబ్జీ విరాట్ సాబాగాయ్ సాబ్జీ చూసావా పనుడు కూడా నువ్వు ఎవరు తెలుసు అంటే నీ కోసం వెయిటింగ్ రా ససుర్జీ అంకుల్ హే విరాట్ వాట్ ఎ సర్ప్రైజ్ మ్యాన్ ఐ Great to see uh, you. That's man. good. Come, come, yeah. come in, come in. <laughs> <laughs> <Trafira>. <laughs> you know what? Uh, Rashi used to talk lots and lots about you. <laughs> uh, by the way, would you like to have tea, coffee, or something? Uh, <laughs> yeah, sure. Why not? Why not? Yeah. yeah. <laughs> One second, brother. One second. Hey, Rasi. Mm -hmm.

లాస్ట్ వీకెట్ బిజినెస్ వర్క్ బై యుకె వెలింది. నాట్ని కొంటు రామకృష్ణ రూమ్ వెయిటింగ్ అన్నాడు.

ఇంకా చాలా మంది బాబోయ్ టఫే హే ఈ ప్రొఫైల్ మనకి బాగా తెలిసినట్టుంది

మీరు మేడం యు ఇంట్రెస్ట్ టువర్డ్స్ మై ప్రొఫైల్ ఇన్ మ్యాట్రిమొని సైట్ బై మిస్టేక్ ను లేదు విరాట్ నేను నీకు కావాలని ఇంట్రెస్ట్ పంపినాను నా తెలుగు కూడా నేర్చుకుంటున్నాను దానికి నేను రీసెంట్ గా విన్నాను ఏటనరండి పెళ్లి మీద నీకు ఒపీనియన్ మారింది అని మార్తే పెళ్లి మీద నాకు ఒపీనియన్ మారింది యాక్చువల్లీ ఇవల్ల మాట్లాడడం నాకు సిగ్గు మా ఇంట్లో వాళ్ళు అంగల్ మాట్లాడతారు దేని గురించి అండి నా ఇద్దరి పెళ్లి గురించి అయితే మీరు నన్ను నా కూతురికి పెళ్లి చేసుకోమని అడగాలి పెళ్ళేంటి మేడం వాట్ ఆర్ యూ టాకింగ్ విరాట్ నీకు తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి కదా నా ఒక్క తెల్ల ట్రిక్ మీ తెల్ల పాయింట్ మ్యాచ్ అవుతా మేడం లేదు విరాట్ ఒక్కసారి ఆలోచించు ప్లీజ్ ఏటండి ఏంటి ఆలోచించాలి నువ్వు విడదీసిన జంటలు నీ మీద పక్క తీసుకుంటున్నారా నైస్ హ్యాపెండ్ బాగా అయింది నీకు మేడం మీరు ఫీల్ అవ్వకండి మేడం ఫీల్ అవ్వకండి నేను నీకు సూపర్ మ్యాచ్ సెట్ మేడం సూపర్ మ్యాచ్ గురించి మాత్రం ఆలోచించుకోండి మేడం ప్లీజ్ మేడం ఉంటారు మేడం నన్ను మాత్రం మైనస్ తీసేయండి మీకు మాత్రం సూపర్ మ్యాచ్ సెట్ చేస్తాను మేడం సూపర్ మ్యాచ్ హోరా పెళ్లికి మీరు నాకంత మూడు లేదు గోవింద్ నా పెళ్లికి నీకు మూడెందుకు నీకు అలా అర్థమైందా నాకంత ఓపిక లేదు గోవింద్ ఈసారి నువ్వు కానిచ్చేసి ఓపిక తెచ్చుకొని మరి రావాల బ్రో ఎందుకో గొత్త నన్ను ఒక అమ్మాయి రిజెక్ట్ చేస్తే చూసిన ఈ పెద్ద పెద్ద కళ్ళు సూపర్ ఫిగర్ ని పెళ్లి చేసుకుంటే కూడా చూడాలా అప్పుడు ఏ బయట ఉండలేదు ఈ టైమ్ లో రివెంజ్ లేదు లే నువ్వు వెళ్ళి హ్యాపీగా పెళ్లి చేసుకోపో బ్రో నువ్వు రావాలా నా పెళ్లి చూడాల నేను ఏమైనా లాస్ట్ టైం లాగా వచ్చి పెళ్లి పూజార్ లాగా లాగా పంచేమన్నా కాదుగా వచ్చి పెళ్లిలో గెస్ట్ లాగా చూడమంటున్నాను అది కూడా ప్రాబ్లమ్ నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా నువ్వు రావాలా నా పెళ్లి చూడాల ఎలాగైనా గోవిందు నీతో తుంబా కష్టం సరే నువ్వు నేను రెడీ అయ్యి సలాం రాకీ భాయ్ తుచ్చే ఆనా భాయ్ మై వెయిటింగ్ కత్తు భాయ్ మరి శోభరం భాయ్ మరి తుంబా హ్యాపీ భాయ్ మరి తుంబా

తర్వాత గణపతి పూజ గణపతి రెండు మంత్రాలు మిస్టేషు నువ్వు శ్రీనివాస కళ్యాణం త్రీ టైమ్స్ చూసాను నేను మంత్రాల మిస్టేషన్ కొత్త సరిగ్గా చదువు బక్కద్దుండ మహాకాయ సూర్య కోటి గణపతి పూజ చూడాలి కదా అందుకే కదా నేను తీసుకొచ్చింది నోడు నోడు నువ్వు పాడు పాడు బాబు ఏ ఊరి మీది మాది వైజాగ్ సార్ పెళ్లి కాలేదండి మా అన్నయ్య గారు అమ్మాయికి కూడా పెళ్లి సంబంధాలు చూస్తున్నాం సార్ మీ నెంబర్ ఇవ్వండి మనం పెళ్లి అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాం సరే అమ్మాయిని తీసుకురండి తీసుకురండి అమ్మా త్వరగా త్వరగా ఏంట

ఎవరది చెప్ప ఎవరది చెప్పవా ఎందుకు చెప్పేసి దూరుకోండి అవును బాబు నిన్నే నేను అతన్ని తప్ప ఎవరిని పెళ్లి చేసుకున్నాను